హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజు మార్నింగ్ అయితే మేమేమీ షూట్ చేయలేదు. ఇది యాక్చువల్గా గురువారం రోజు vlog అండి.
మార్నింగ్ పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఇలాగా బంగాళదుంప రైస్లా చేసి పెట్టానండి. ఇన్స్టాగ్రామ్లో చూసి చేశాను. నెక్స్ట్ అయితే ఇది గోంగూర చేస్తున్నానండి మా వారికి నాకు. దానికోసం అయితే ముందుగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసేసుకున్నాను. తర్వాత టమాటాలు కూడా వేసేసుకున్నాను, రెండు కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా. అవి కూడా మగ్గిన తర్వాత గోంగూర అండి. నేను పెట్టిన మూకుడేమో చిన్నదైపోయింది, గోంగూర కొంచెం ఎక్కువైపోయింది. ఊరికి అలా గోంగూర పెట్టేసేసి మూత పెట్టి పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్కి మొత్తం నీరుతో ఎగురుతుంది కదా, అలా ఎగిరిపోయింది. ఎగిరిన తర్వాత మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసుకున్నాను అండి.
మేము వారానికి ఒక్కసారైనా ఇలాగా ఆకుకూర ఏదైనా వండుకుంటామండి. లాస్ట్ వీక్ అయితే వండుకోలేదు. సో ఈ గోంగూర ఉడకంగా కొంచెం అయ్యింది. అదేమో మా వారికి లంచ్ బాక్స్లో వరకే వచ్చింది. అది లాగా ఇంకొంచెం మిగిలింది. ఆ మిగిలింది సరిపోదని చెప్పేసి వేరే
కర్రీ అయిపోయి వండేసానండి. ఆ తర్వాత ఇదంతా అయిపోయేసరికి నాకు సిక్స్ థర్టీ అంతా అయింది. ఇంకా తర్వాత పిల్లలకైతే టిఫిన్ అది ఉప్మా చేశాను. అవేమీ షూట్ చేయలేదండి. తర్వాత లంచ్ ఏమో ఇచ్చేసి పంపించేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత మన పనులు ఉంటాయి కదా, అవి చేసేసుకొని గిన్నెలు అవి కడుక్కొని టిఫిన్ చేసిన గిన్నెలు, ఆ తర్వాత స్నానం చేసి వచ్చి నేనైతే పూజ మాత్రం మానను కదండి. సో పూజ కోసం అయితే సామాన్లు కడు కడుక్కున్నాను. ఆ తర్వాత కూడా నేను పూజ అనేది ఈరోజు షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ తక్కువగా ఉంది, ఫో ఛార్జింగ్ పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే పాలండి, పాలు పెట్టుకున్నాను పొయ్యి మీద దేవుడికి పెట్టుకుందామని చెప్పేసి.
ఎందుకంటే ఆ రోజు గురువారం మాస శివరాత్రి వచ్చింది. సో ఇదంతా అయ్యేసరికి నాకు నైన్ అయిపోయింది. ఆ తర్వాత నిన్నటి బట్టలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి మడతలేస్తున్నానండి. అవి వేసి మళ్ళీ ఈరోజు వచ్చినవి ఉంటాయి కదండి వాషింగ్ మిషన్ వేసినవి, అవి కూడా ఆరేసి వచ్చాను. తెలుసు కదా మనకి ఒక టెన్ డేస్ వర్షాలతోటి అసలు చిరాకు చిరాకుగా ఉండింది. మెయిన్ ఏముండదండి, బట్టలు ఒక్కటి ఆరవు, అదొక్కటే చిరాకంటే. ఇవి లోపలేసుకొని లోప బయట వేసుకొని మళ్ళీ వర్షం పడినప్పుడు అలా అయిపోయింది వారం అంతా. ఈ రోజైతే గురువారం రోజు కొంచెం ఎండ బాగా వచ్చింది. సో సూర్యుడు కనిపించాడనమాట, హ్యాపీ, బట్టలన్నీ ఆరిపోతాయి. ఇది ఒక రౌండ్ అండి. మళ్ళీ సాయంత్రం ఈ పూటేసినవి ఉంటాయి కదా, అవి మడతలేసుకున్నాను. సో ఇదంతా మడతలేసేసుకొని ఇంకో కర్రీ చేయాలని చెప్పాను కదండి. నా దగ్గర అయితే ఇలా క్యాలీఫ్లవర్ చిన్నది ఉంది ముక్క, సో పురుగులు ఉంటాయేమోనని చెప్పేసి జాగ్రత్తగా తీసుకున్నాను.
అయితే
ఇది తెల్లగా లేదు ఈ పువ్వు, కొంచెం పైన బ్లాక్ మరకలు వచ్చినాయి. అవన్నీ కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవును, మీకు కాలీఫ్లవర్ ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే ఇష్టమా, నా అలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇష్టమా ఒక్కసారి చెప్పేసేయండి. అదంతా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు అలా ఒక అరగంట అలాగా నీళ్ళల్లో ఉంచేసానండి. ఆ తర్వాత ఏమో అది కూడా కడిగేసేసుకొని తర్వాత పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా ఇది పొయ్యి మీద పెట్టి గ్యాస్ స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయి ఇక్కడ నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే దానికోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేసేసుకొని అల్లం ముక్కలు అవి మళ్ళీ కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వచ్చేదాకా నేను ఆన్ చేశాను, ఆన్ చేయలేదని అదే స్టవ్ ఆన్ చేయలేదని నేను తెలియలేదు. ఈ తర్వాత చూ ఇక్కడ కట్ చేసుకొని వెళ్ళిన తర్వాత చూస్తే స్టవ్ ఆన్ చేయలేదు. సో అప్పుడు చేశాను అనమాట. సో అలా లేట్ అయిపోయింది వంట.
ఇంక ఈ కట్ చేసుకున్నాను కదా, వెంటనే కొంచెం తక్కువ ఉన్నాయి వెల్లుల్లిపాయలు, అవి కూడా ఇలా పాయ ఉంటుంది కదండి, అవి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకున్నాను, రెబ్బల్లా వలిచేసుకున్నాను. సో మొత్తం
ఇవి కూడా మిక్సీ వేసేసుకున్నానండి. తెలుసు కదా, కొంచెం పసుపు వేసుకొని ఆయిల్ వేసుకోవాలి, నీళ్లు వేసుకోకూడదు. అలా వేసుకున్నదైతే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది ఒక నెల రోజులైనా ఆరు నెలలైనా సరే. సో నేను ఎక్కువ ఆరు నెలలకు కాదు, ఒక నెల రోజులకి అలా సరిపెట్టుకుంటాను, అంతవరకే చేసుకుంటాను, అంతకన్నా ఎక్కువ చేసుకోను.
సో ఈ డబ్బాలోది నాకు ఇప్పుడు నెల రోజులు రావాలండి, కంపల్సరీ వస్తుంది. ఎక్కువగా యూజ్ చేస్తే వస్తుంది, తక్కువ యూజ్ చేస్తే తక్కువ, ఇంకా ఎక్కువ రోజులే వచ్చేస్తుంది. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి.
అంటే ఈ పని అయిన తర్వాత కాసేపు పడుకుందాము, ఈ పని అయిన తర్వాత కాసేపు పడుకుందాము అనుకున్నాను, కానీ వెంట వెంటనే పనులు గుర్తొచ్చాయండి.
ఈ తర్వాత
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలకైతే నేను ఇది చేసుకుంటాను కదండి పొడి, ఫెన్నల్ సీడ్స్, బాదాము, మిరియాలు పొద్దున పూట కొంచెం వేడి నీళ్ళలో కలిపి ఇస్తాను. ఇలా మిరియాలు వేసుకొని సొంటి కూడా వేసుకొని ఇస్తాను. సో ఆ పొడి కూడా నెల రోజులు అయిపోయింది, అయిపోయి అప్పుడు దాకా మా బాబు అడుగుతుంటాడు, అమ్మ చేసావా చేసావా అని. సో ఈరోజు అయితే టైం కుదిరింది, అందులోనూ గుర్తుంది నాకు ఈరోజు. సో వాటికైతే వేపేసేసుకొని పొడి చేసేసుకున్నానండి. వేసిన తర్వాత మనం ఒక అరగంట అలా ఫ్యాన్ కింద పెడతాం కదా, ఇలా పెట్టేశాను. ఈలోపు పైనుంచి మా ఫ్రెండ్ వచ్చింది. ఇంకా కాసేపు అలా మాటలు మాట్లాడుకుంటూ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా నాకు అప్పుడు గుర్తొచ్చింది నాకు వంట అవ్వలేదని. ఇంకా తర్వాత ఉడకబెట్టాను కదా క్యాలీఫ్లవర్ ముక్కలు, అవి తీసేసేసి వడపోసేసుకొని ఇలా గోంగూరలో కలిపేసుకున్నానండి. టేస్ట్ అయితే బాగుంది. అందులో సరిపడా ఉప్పు కారం వేస్తే బాగుంటుంది. ఇంకా తర్వాత నేను ఇంకా లంచ్ చేసేసాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు పడుకుందాం అనుకున్నాను, కానీ ఇది మిక్సీ వేయాలని గుర్తొచ్చింది. సో వచ్చి వేసేసుకున్నాను.
ఇందులో ఇందాక తాటి బెల్లం చెప్పడం మర్చిపోయానండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం కారంగా ఉంటుంది కదా, తాటి బెల్లం కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని తర్వాత దాన్ని కూడా మిక్సీ వేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎన్నాళ్ళు వస్తుందో తెలీదు, కొంచెం అయితే విడిగా తీసిపెట్టి పెట్టాను. మిగతాదైతే ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి.
సో ఇది వచ్చిన నాళ్ళు వేస్తాను, తర్వాత మళ్ళీ చేసుకోవాలి.
కంటికి మంచిది. నేను ఇది ఒక వీడియో కూడా చేసి పెట్టాను నా ఛానల్లో, కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి.
ఎంతెంత ఏ క్వాంటిటీ అనేది నేను చెప్పలేదండి. నా నేనైతే నా చే దగ్గర ఉన్న గ్లాస్ తోటి అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను. కాకపోతే నా దగ్గర బాదం కొంచెం తక్కువగా ఉంది, సో అది తగ్గించి సొంటి కూడా కొంచెం తగ్గించేసుకున్నానండి. మిరియాలు అన్నీ సేమ్, ఎంతైతే మనం ఫస్ట్ ఫెన్నల్ సీడ్స్ అవన్నీ తీసుకున్నామో అంతే ప్ర తీసుకున్నాం మిగతావి కూడా. ఇంకా తర్వాత కాసేపు నేను నాకు వీడియో ఎడిటింగ్ పనులు ఉంటాయి చూసుకొని ఇంకా సాయంత్రం త్రీ త్రీ థర్టీ అయ్యిందండి. త్రీ థర్టీ అయిన తర్వాత నాకు స్నాక్స్ ఏం లేవని గుర్తొచ్చింది. సో మీ బజ్జీ మిర్చి బజ్జీ వేసుకున్నాను.
వేసేటప్పుడే పిల్లలు వచ్చేసారండి, బాగా వచ్చినాయి. కాకపోతే కొంచెం నేను సాల్ట్ తక్కువ వేసాను, సో బాగానే ఉన్నాయి. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు వేరుశెనగ గుళ్ళు కలుపుకొని తింటే బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు ఉల్లిపాయలు కట్ చేసుకోవడానికి టైం లేదు.
ఇంకా ఈవినింగ్ అయితే మాప్ పెట్టేసేసుకున్నానండి.
ఇంకా పిల్లలు వచ్చేసారి.
శుక్రవారం కదా, ఫ్రైడే రోజు మళ్ళీ పూజ చేసుకోవాలి. ఇంకా పిల్లలవి బాక్సులు అవి ఉంటాయి కదా, అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ట్యూషన్ పిల్లలు కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత మా బాబుకి స్కూల్లో అబాకస్ చెప్తున్నారు, క్లాసెస్ జరుగుతున్నాయండి. అదైతే వాడికి స్కూల్లో చెప్పింది అర్థం కావట్లేదంట. సో అది నేను నేర్చుకున్నాను. ఒక ఈరోజైతే పర్ఫెక్ట్గా చెప్పానండి. వాడికి నేర్చుకునేదాకా కూర్చొని చెప్పేశాను. కాసేపు కూర్చున్నాడు, అదే నాకు ఎక్కువ.
ఫైవ్ పెట్టు,
సో ఎలా నేర్చుకున్నదని చూడండి.
ఇలా ఉంది కదా, ఇలా పెట్టు, ఫైవ్ పెట్టు, నెక్స్ట్ ఫోర్ పెట్టు. మొత్తం ఎంత వచ్చింది? నైన్. ఇప్పుడు దాంట్లో నుంచి త్రీ తీసేయి. ఇప్పుడు ఎంత?
ఇలా స్కేల్తో అయితే నేర్చుకున్నాడండి. నాకు కూడా అంతవరకు వచ్చింది. తర్వాత మిగతాయి చూడాలి. నెక్స్ట్ అయితే మజ్జిగ చేసి ఇచ్చేసాను. పిల్లలైతే అన్నం తినలేదు, బజ్జీలు తిన్నాం కదా, హెవీ అయిపోయింది పొట్ట. సో తర్వాత అయితే పాలు తోడేసేసుకున్నాను. ఇంకా లాస్ట్ ఇప్పుడు చేసిన గిన్నెలు ఉంటాయి కదండి, అవి కూడా తోమేసుకోవాలి. ఇంకా నేనైతే పొద్దునైతే ఇడ్లీకి పెట్ నానేసుకున్నానండి మినపప్పు, అవన్నీ కడిగేసుకొని ఇడ్లీకి వేసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే రాగి రవ్వ, ఇడ్లీ రవ్వ రెండు కలిపేసేసి వేసేసుకున్నాను ఒకేసారి. ఈవినింగ్ మేము ఫుడ్ తినింది ఏం లేదండి, డిన్నరు. కానీ చాలా గిన్నెలు వచ్చేసాయి, చూడండి ఎన్ని ఉన్నాయో. మళ్ళీ అవన్నీ తోమేసుకున్నాను. ఇంకా లాస్ట్లో ఉంటుంది కదండి పొయ్యి, అది తుడిచేసుకున్నాను నీట్గా. ఈరోజైతే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఆ విజువల్స్ ఏమి పెట్టట్లేదు, కొంచెం ఇంతవరకే తీసానమాట. సో ఇక్కడైతే మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నానండి, నా డైలీ వ్లాగ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాతో కామెంట్ చేసి చెప్పేసేయండి. ఒకవేళ నచ్చకపోతే నేను ఏదైనా మార్చడానికి ట్రై చేస్తాను. మీరు చెప్తేనే కదండి నాకు తెలుస్తుంది. సో నా డైలీ రొటీన్ అయితే ఇట్లాగే ఉంటుంది. కొంచెం ఏంటంటే
మనకి వంటలు చేయడం వేరుగా ఉంటుంటాయి కదా, రోజుకో కూర అలా చేయడం అంతే అండి. ఇంకా లాస్ట్లో అయితే సింక్ కూడా ఇలాగా సబ్బుతో కడిగేసుకున్నాను. నేను ఏ లిక్విడ్స్ వాడను, సో ఉన్న సబ్బుతోనే కడిగేసేసుకున్నాను.
ఇదంతా అయ్యేసరికి నాకు నైన్ అయిందండి. నేను ఇంతే అండి వీడియో. నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఈ వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.